రైతు మిత్రులారా, మీకు ఈ సంతోల్ ఫ్రూట్ పరిచయం చేద్దామనేసి ఇప్పుడు ఈ షార్ట్ చేస్తున్నాము. ఇగో ఇది ఈ సంతోల్ ఫ్రూట్ అంటారు. చాలా తీపిగా కొద్దిపాటి పులుపుతో ఉంటుంది. పండు చాలా రుచి. అయితే పెద్దగా గుజ్జు తక్కువనే ఉంటుంది. అయితే దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది కంటిన్యూ కాస్తూనే ఉంటుంది, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది, ఏడాది పొడుగుతా. ఇగో పండు కనుక మనం తొక్క ఒలిచి చూసినట్టయితే మళ్ళీ అదే మనకు లోపట ఈ లీచి ఇట్లాంటి వాటికి ఎట్లయితే ఉంటుందో అట్లనే ఉంటుంది.
ఎట్లుంది టేస్ట్?
మెజారిటీ తీపి, కొద్దిపాటి పులుపుతో ఒక టేస్ట్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
చెట్టు నిండా కాయలే. ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు అన్ని ఉన్నాయి అంటాం కదా, అట్లా ఉన్నాయి అన్నమాట.